మీద చాలా ఉన్నాయి ఎన్ని బెల్ట్ షేపుల మీద కేసులు పెట్టారనేది మీ ప్రశ్న అంతే కదా రెండోసారి దొరికితే ఆ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామన్నారు అలా ఏమైనా క్యాన్సిల్ చేశారా అవన్నీ కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష ఎందుకంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఇవ్వండి ఎందుకంటే ఆయన వివరణ లేకు గౌరవ సభ్యులు వరుదు కళ్యాణి గారు మరి చాలా ఆవేదనతో ఆవేశంతో చెప్పారు అధ్యక్ష బెల్ట్ షాప్స్ గురించి ఎందుకంటే షాప్స్ని ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదనే ఉద్దేశంతోనే మేము చాలా గా ఎందుకంటే గత ప్రభుత్వంలో చూస్తే అధ్యక్ష దాదాపు అరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఏడు అంటే అప్పుడు నడిపిందేమో ప్రభుత్వం నడిపింది షాప్స్ ఇప్పుడు ప్రైవేట్కి ఇచ్చాం ప్రభుత్వం నడిపినప్పుడే అరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఏడు కేసులు బెల్ట్ షాప్లు అనేది నామినల్గా వాళ్ళు చేసినటువంటి దాంట్లోనే అరవై ఆరు వేలు అట్లాగే నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ అధ్యక్ష ముప్పై వేల ఐదు వందల ముప్పై ఆరు కేసులు అంటే నాన్ డ్యూటీ పేడు టాక్సెస్ రాష్ట్రానికి ట్యాక్సెస్ టాక్సెస్ వచ్చింది ఇప్పుడు మేడం గారు అడుగుతున్నారు కదా రెవెన్యూ ఎందుకు మన సేల్స్ ఎలా అవి కంట్రోల్ చేయడం సేల్స్ పెరిగినాయి రాష్ట్రంలో ఇదంతా కూడా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళే అవన్నీ కంట్రోల్ చేసామ్మా ఈ రోజు మేము అవన్నీ కూడా కంట్రోల్ చేయబట్టి అలాగే బ్రాండ్స్ అధ్యక్ష వాళ్ళు తీసుకున్నటువంటి పాలసీలో వాళ్ళ మొత్తం కూడా హస్తగతం చేసుకోవడం కోసం కొన్ని డిస్టరీస్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు ఆ డిస్టరీస్ కి ఏదైతే షాప్స్ గవర్నమెంట్ షాప్స్ ఉన్నాయో వాళ్ళు చెప్పిన లెక్కలు మాత్రం అక్కడ అవైలబిలిటీ పెట్టేవాడు అలాగే రేట్లు అధ్యక్ష విపరీతంగా రేట్లు పెంచేసారు అధ్యక్ష ఆ రేట్లు పెంచేయటం వల్ల మరి సామాన్యులు మరి ఎక్కడి నుంచి అధ్యక్ష దాదాపు నేను కొన్ని ఉదాహరణ కూడా చెప్తాను అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ముప్పై రెండు వేల పంతొమ్మిదిన నా జివో నెంబర్ నాలుగు వందల ఇరవై రెండు జారీ చేశారు అధ్యక్ష ఆ జియో ప్రకారం సిక్స్టీ ఎంఎల్కి నైంటీ ఎంఎల్కి పది రూపాయలు అలాగే వన్ ఎయిటీ ఎంఎల్ పై ఇరవై రూపాయలు కొన్ని బ్రాండ్స్ అధ్యక్ష మ్యాక్డోల్ నెంబర్ వన్కి అయితే నూట అరవై రూపాయలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగో తారీఖు మే నెలలో రెండు వందల ఇరవై రూపాయలు చేస్తారు అధ్యక్ష ఆ రెండు వందల నెక్స్ట్ డే మళ్ళీ ఐదు ఐదు మే ఐదో తారీఖున నెక్స్ట్ డే మూడు వందల అరవై రూపాయలు ఒకసారి పెంచేస్తారు అంటే దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ పర్సెంట్ రేట్లు పెంచేసారు అధ్యక్ష ఎప్పుడైతే ఈ రేట్లు పెంచారో ఇల్సిట్ లిక్కర్కి అలాగే నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్కి వీళ్ళంతా కూడా డైవర్ట్ అయిపోయారు అధ్యక్ష వీళ్ళు కొన్ని మండలాల్లో అయితే అసలు షాపులే పెట్టలేదు అధ్యక్ష కేవలం బెల్ట్ షాపులు నడుపుకోవడం కోసం వాళ్ళ కార్యకర్తలు నడుపుకోవడం కోసం చేసినటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఆరోగ్యాలు పోయినాయి అధ్యక్ష మేము తీసుకున్నటువంటి రిపోర్ట్ ప్రకారం అయితే దాదాపు రెండు వందల పన్నెండు శాతం రెండు వేల పన్నెండు శాతం ఈ దీనివల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కానీ వాళ్ళు ఎడిక్షన్ అవడం వల్ల కానీ లివర్ లివర్ కానీ బ్రెయిన్ కానీ క్యాన్సర్ కానీ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష ఇలా చెప్పాలంటే చాలా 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 దారుణాలు చేశారు అధ్యక్ష అట్లాగే పర్సెంట్ రెండు వేల పదమూడు శాతం పెరిగింది వేల రెండు వేల శాతం రెండు శాతం ఈ ఈ కేసులండి అంటే నేను అనేది ఈ ఏదైతే లెక్కర్ తాగడం వల్ల అనారోగ్య అనారోగ్య పాలైనటువంటి శాతం పంత పర్సెంట్ పెరిగింది గతంలో పాతంలో కంటే కంపేర్ చేసుకుంటే నెంబర్ ఉంది ఇస్తా నెంబర్ ఇస్తాం మేము అందుకనే డిఎడక్షన్ సెంటర్స్ పెట్టాం చెక్ష సెంటర్స్ లో వాళ్ళు వచ్చి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి ఉన్నాయండి ఉన్నాయి మేము తీసుకున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం ఇప్పుడు కేసులు ఉంది చదువు క్వశ్చన్ మీకు ఆ కేసులు నెంబర్ ఇచ్చాము ఆరు వేల మంత్రి గారు డీటెయిల్స్ చెప్పండి డీటెయిల్స్ చెప్పండి చాలా విచిత్రంగా ఉంది రెండు వేల పదమూడు శాతం అంటే ఒక్కొక్క ప్రజలు ఎవరు ఆరోగ్యంగా లేనట్టే కదా మీరు ఆ డీటెయిల్స్ నాకు కూడా పంపించండి సార్ అట్లా ఇప్పుడు ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది కేసులు పెట్టాం మా దీంట్లో ఏడు వేల ముప్పై తొమ్మిది చేసాం అధ్యక్ష చేసాం మా ఇది అరెస్ట్ చేసింది పదిహేడు వేల ఏడు వందల రెండు స్వాధీనం చేసుకోవడం జరిగింది మధ్య పరిణా పరిమాణం అరవై ఏడు వాహనాలు స్వా స్వాధీనం చేసుకున్నాం అట్లాగే ఇరవై ఏడు ఏవైతే షాప్స్ ఉన్నాయో వాళ్ళకి ఫస్ట్ కాంపౌండ్ కింద పెట్టి చేయించడం కేసులు పెట్టడం జరిగింది జారీ చేసిన షోకర్జులు ఇరవై ఏడు రద్దు చేసిన దుకాణాలు పదిహేను పదిహేను అంటే సెకండ్ టైం కూడా రద్దు ఇటు మాకు చెప్పండి కృష్ణ అడిగారు కదా తర్వాత అవును ఆయన అయిపోండి ఆయన కంక్లూడ్ అయిన తర్వాత మాట్లాడాలి ఇది తర్వాత హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ పేమెంట్స్ అనేది గతంలో డిజిటల్ పేమెంట్స్ లేవు దాదాపు తొంభై తొమ్మిది లక్షల క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అధ్యక్ష కానీ ఇప్పుడు అన్ని షాప్స్ లో కూడా మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా డిజిటల్ పేమెంట్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది దానివల్ల దాదాపు ముప్పై ఐదు శాతం అర్బన్ ఏరియాలో డిజిటలైజేషన్ పేమెంట్స్ చేస్తున్నారు రూరల్ అయితే దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ డిజిటల్ పేమెంట్ జరుగుతున్నాయి అధ్యక్ష నిజంగా గత ప్రభుత్వంలో చాలా దారుణంగా జరిగినటువంటి సందర్భాలు అధ్యక్ష మొత్తం కూడా కేవలం దానివల్ల ఇప్పుడు మనకి ఇన్సిట్ పెరగడానికి గల కారణం కూడా గతంలో జరిగినటువంటి విధానం వల్లే అట్లాగే బ్రాండ్స్ కూడా ఇవాళ చాలా బ్రాండ్స్ మేము కొత్త కొత్తగా అదనంగా బ్రాండ్స్ అన్ని కూడా వాళ్ళు ఆన్లైన్లోనే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అధ్యక్ష వాళ్ళకి ఏ ఏ బ్రాండ్స్ కావాలనేది మొత్తం కూడా దాంట్లోనే ఇవ్వడం కూడా జరిగింది ఇలా ఇప్పుడు దీంట్లో నాణ్యత పరిమాణం కూడా చాలా మేము కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష గతంలో కేవలం ఆల్కహాల్ ఆల్కహాల్ పర్సంటేజ్ ఎంత ఉందో అంతే చూసేవాడు కానీ ఇప్పుడు మేము చాలా క్వాలిటీతో కూడుకున్నటువంటి ఎక్కడ కూడా కల్తీ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ తీసుకున్నారు ఎందుకంటే గతంలో కూడా చూసాం నలభై రెండు మంది జంగారెడ్డి కూడంలో చనిపోవడం జరిగింది అధ్యక్ష ఈ ఇల్సిట్ సిట్లు ఇక్కడ తీసుకోవడం వల్ల అట్లాగే మరి మా మా ప్రభుత్వం వచ్చిన అధ్యక్ష బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ కి తగిన విధంగా ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి తగిన విధంగా గ్యాస్ క్రోమోఫాలజీ తగిన విధంగా హై పెర్ఫార్మెన్స్ లిక్విడ్ కామోగ్రఫోగ్రఫీ అటామిక్ అబ్జార్బ్షన్ స్పెక్ట్రోస్కోపీ ఇలాంటి పరీక్షలు చేస్తున్నాం అధ్యక్ష ఈ పరీక్షలన్నీ చేయడం వల్ల దాదాపు ఏ రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రం కూడా లేదు అధ్యక్ష పదమూడు రకాల ఈఎన్ఏ మీద పదమూడు రకాల టెస్టులు చేస్తున్నాం అధ్యక్ష అదే విధంగా విస్కీ బ్రాందీ జిన్ వర్డ్ కప్ అయి తొమ్మిది రకాల పరీక్షలు చేస్తున్నాం అధ్యక్ష అట్లాగే రమ్ము అయినా పది రకాల పరీక్షలు బీరు ఏడు రకాల పరీక్షలు నిర్వహిస్తున్నాం మద్యం ఏ స్థాయిలో కూడా కల్తీ కాకూడదని చెప్పేసి మొత్తం డిస్టరీ లెవెల్లో డిపోల్లో మద్యం షాపుల్లో అలాగే బార్లలో కూడా ఆకస్మిక తనిఖీలు చేసి శాంపిల్స్ సేకరించి వాటి మీద కూడా ఎప్పటికప్పుడు రిపోర్ట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష ముఖ్యంగా ఎన్డిపిఎల్ నిర్మూలన చేయడం వల్ల అధ్యక్ష మన బోర్డర్ జిల్లాలో సిక్స్టీ టూ పర్సెంట్ గ్రోత్ వచ్చింది అధ్యక్ష వాల్యూమ్ గ్రోత్ సిక్స్టీ టూ పర్సెంట్ గతంలో ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కల్తీ మాద్యం వల్ల కానీ ఇక్కడ ఉన్నటువంటి రేట్ల వల్ల కానీ పక్క రాష్ట్రం సరికొత్త కూడా మన రాష్ట్రం రావడం వల్ల మన ఆదాయం వాళ్ళకు పోయింది అధ్యక్ష అట్లాగే చిత్తూరు జిల్లాలో యాభై ఏడు శాతం అల్లూరు జిల్లాలో యాఫై నాలుగు శాతం అనంతపురంలో ముప్పై ఎనిమిది శాతం శ్రీకాకుళంలో పదహారు శాతం మనకి అక్కడ వృద్ధిలోకి రావడం జరిగింది అధ్యక్ష పక్కనున్నటువంటి తెలంగాణతో మనకి గతంలో వాళ్ళకి మనకున్న డిఫరెన్స్ నాలుగు వేల కోట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత నలభై రెండు వేల కోట్లకి వాళ్ళకి మనకు డిఫరెన్స్ వచ్చింది అధ్యక్ష ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకంటే వాళ్ళు తెలంగాణ పేపర్లు కూడా వాళ్ళు రాస్తా ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో మంచి క్వాలిటీతో కూడినటువంటి లిక్కర్ ఇవ్వడం వల్ల వాళ్ళ సేల్స్ పడిపోయినని చెప్పేసి సాక్షాత్తు తెలంగాణ పేపర్స్ లోనే ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు ఒకసారి తెలియజేస్తున్నాను అధ్యక్ష దానివల్ల తెలంగాణలో అమ్మకాలు మూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం తగ్గాయి ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం పెరిగినాయి అధ్యక్ష అంటే ప్రభుత్వం ఎంత పారదర్శకంగా ఉన్న దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష ఎందుకంటే పెద్దలు ఉన్నారు మీకు కూడా తెలుసు బోర్డర్ లో మనం ఎంత కంట్రోల్ చేయబట్టి ఆ ఇంక మనకు వచ్చింది ఇది లెక్కలోనే మీకు కావడం మేము ఇస్తాం అధ్యక్ష బాగా తాగడం కాదు పక్క రాష్ట్రం పోయేది మన ఆదాయం అక్కడి నుంచి మీరు క్వాలిటీతో కూడుకున్నటువంటి ఇవ్వడం వల్ల పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఏదైతే పక్క రాష్ట్రాల్లో లేకపోతే వేరే హిల్ సిట్లు ఎక్కడో తాగే పరిస్థితి ఉన్నది అధ్యక్ష వాళ్ళు అవన్నీ మనం కంట్రోల్ చేయటం వల్ల మనకి ఇది పెరిగింది ఇదే కాదు ఇప్పుడు మేము ఒక టూ పర్సెంట్ సెస్ కూడా పెట్టుకున్నాం అధ్యక్ష ఈ వచ్చే ఇన్కమ్ దాని ద్వారా డిఎడక్షన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి మీరు ఇచ్చారు కదా ఆలోచిద్దాం డిఅడిక్షన్ కేంద్రాల అధ్యక్ష ఇప్పుడు రాష్ట్రంలో చాలా ఈ డిఅడక్షన్ సెంటర్స్ కూడా మేము రెండు చోట్ల చూసాం అదే కాకుండా నేషనల్ లెవెల్లో కూడా ఒకసారి చూసి అట్లాగే అవసరమైతే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా బెస్ట్ డిడక్షన్ సెంటర్స్ ని మన ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేసి గ్రాడ్యువల్ గా తాగేవారి సంఖ్య తగ్గించ ఎవరైతే ఎడిక్ట్ అయిపోయారో వాళ్ళని తగ్గించడానికి మనం మాక్సిమం చేస్తున్నాం అధ్యక్ష ఎందుకంటే వాళ్ళ విధానం ఎలా ఉందంటే అసలు గతంలో మొన్ననే ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మరి మన పెద్దలు ఉన్నారు కాబట్టి చెప్తున్నా ఒకసారి నరసాపురం మున్సిపల్ కార్పొరేటర్ బర్రే జయరాజు స్వయానా మున్సిపల్ చైర్మన్ గారు భర్త అక్రమంగా రవాణా చేస్తున్న నాలుగు వేల రెండు నూట ఇరవై ఐదు మద్యం బాటిల్ని కల్తీ మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది అధ్యక్ష అంటే వైసీపీ నాయకులే ఇవాళ అక్రమ మద్యాన్ని రాష్ట్రాన్ని తీసుకొచ్చానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష ఇవాళ అధికారం లేకపోయినా ఎంత కార్యక్రమాలు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష ఆయనతో పాటు ముగ్గురిని అరెస్ట్ చేసి ఆల్రెడీ కేసులు పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష ఇది మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి గత ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నటువంటి తేడా ఖచ్చితంగా మేము చాలా పారదర్శకంగా ఉన్నాం మన పాలసీ కూడా తీసుకున్నాం అధ్యక్ష మేము వాళ్ళ గవర్నమెంట్ షాప్స్ ఇవ్వడం వల్ల ఆ గవర్నమెంట్ షాప్ గతంలో వాళ్ళ గవర్నమెంట్ షాబ్ వల్ల రాష్ట్ర ఆదాయం కోల్పోయింది ఇవాళ మేము అప్లికేషన్ ఫీజు పెడితే దాదాపు తొంభై వేల అప్లికేషన్స్ వచ్చినాయి అధ్యక్ష దాదాపు మన రాష్ట్రానికి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఆదాయం మన రాష్ట్రానికి కేవలం అప్లికేషన్ ఫీజు ద్వారా వచ్చింది అధ్యక్ష ఇదే కాకుండా ఇవాళ మేము కొత్తగా ఎవరైతే గీత కులాలు ఉన్నాయో మరి అనాదిగా వాళ్ళ గీత కులాలన్నీ కూడా గీత వృత్తి చేసుకుంటూ వస్తా ఉన్నారు వాళ్ళకు కూడా దీంట్లో అవకాశం కల్పించాలని పది శాతం మూడు వందల నలభై షాపులు మొట్టమొదటి ఆంధ్ర రాష్ట్రం వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా మొన్ననే నిన్ననే డ్రా తీయడం కూడా జరిగింది ఈ రకంగా అన్ని వర్గాలకి ఆర్థికంగా బలోపేతం చేస్తూ అలాగే దీన్ని ఒక ప్రొహిబిషన్ ఎలా చేయాలనేది కూడా మేము కార్యక్రమాన్ని చేసుకుని ముందుకెళ్తున్నాం అధ్యక్ష ఒక డౌట్ వస్తుంది అధ్యక్ష ఇప్పుడు లెక్కర్ సేల్స్ అలాగే బీర్ల అమ్మకాలు ఎంత పెరిగాయి మంత్రి గారు మంత్రి గారు చెప్పారు అంటే తాగించి తాగించేసి మళ్ళీ డిఎడిక్షన్ సెంటర్స్ ఎందుకు అధ్యక్ష ఒకటి నెక్స్ట్ కామన్ మ్యాన్ గా అడుగుతున్నాను అధ్యక్ష రాజకీయాలు దయించి మాట్లాడకండి ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ అమ్మితే మంచిదా ప్రైవేట్ వ్యక్తులు అమ్మితే మంచిదా అది కామన్ మ్యాన్ గా నాకు డౌట్ వస్తుంది గవర్నమెంట్ అమ్మితేనా మంచిది కదా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది లెక్కర్ సేల్స్ తగ్గుతాయి అందుకే గతంలో ఇరవై మూడు డిసెంబర్ లో తక్కువ ఉన్నాయి ఇరవై నాలుగు డిసెంబర్ లో ఎంత ఎక్కువైపోయాయి అంటే నలభై శాతం బీర్ల అమ్మకాలు పద్దెనిమిది శాతం లెక్కర్ అమ్మకాలు పెరిగాయి నేను అనుకుంటున్నాను అధ్యక్ష ఇంకోటి నా ఇంకొకటి గౌరవ మంత్రి కాదు ఇంకొక డౌట్ ఇక్కడ ఆదాయం వేయాలి కాదు

ప్రభుత్వం అనేది ప్రభుత్వ బాధ్యత లెక్కల అమ్మకాలను తగ్గించాలి కదండి అధ్యక్ష మద్యం వినియోగాన్ని తగ్గించాలి దాని పెరిగింది ఎందుకు అని నాకు డౌట్ వస్తుంది అధ్యక్ష ఇంకోటి నాణ్యమైన మద్యం అంటున్నారు మంత్రి గారు నేను ఇందాక చెప్పాను ఎందుకు అమ్మా చెప్పిందండి ఎందుకు పెరిగింది అనేది నేను క్లియర్ గా చెప్పాను చెప్పను చెప్పను అలా కాదు ఎందుకు పెరిగింది అలా కాదు అమ్మా నేను అడిగింది అక్కడ కాదు ఇందాక ఎందుకు కాదు సేల్ ఎంత పెరిగిందని ఇంతక ఎలా పెరిగిందని అడిగారు చెప్పాను దానికి వాళ్ళు చేసినటువంటి అక్రమ మధ్య విధానం వల్ల ఇన్సిట్ లిక్కర్ పెరిగిపోయింది ఐదు తాగి ముప్పై నలభై రెండు మంది చనిపోయారు జంగారెడ్డి అదే విధంగా బయట రాష్ట్రాల నుంచి ఇంపోర్ట్ అయ్యేది అదంతా కూడా వాళ్ళు మేము కంట్రోల్ చేయడం వల్ల రాష్ట్రానికి కూడా ఆదాయం పెరిగింది తాగే వాళ్ళని గ్రాడ్యువల్ గా మనం మార్చాలి కానీ ఇవాళ ఒక్కసారిగా మద్య నిషేధం చేస్తానని చెప్పారు వాళ్ళే చెప్పారు అధ్యక్ష మద్య నిషేధం చేస్తామని ఎక్కడ ఉంది మద్య నిషేధం చేశారా ఐదేళ్ళలో మీరు మీరు మాట్లాడారు మీ నాయకుడి దగ్గర మద్య నిషేధం గురించి మీరు ఎప్పుడైనా మీరు మాట్లాడారు మీ నాయకుడితో అసలు మాట్లాడే అర్హత ఉందా మద్యం మీద మాట్లాడే అడుగుతూ ప్రభుత్వానికి లేదు మీ మీ ఇప్పుడు ఏం చెప్పారు మద్యపాన్ని నిషేధం చేస్తానని చెప్పారు దీక్ష దశల వారీగా మారుస్తానన్నారు దశలవారీగా రేట్లు పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కొల్లగొట్టుకున్నారు అధ్యక్ష ఇది వాస్తవం దీన్ని దీన్ని తాకట్టు పెట్టి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు సరిపడా తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన మాట వాస్తవం కాదు చెప్పనన్నా దేక్ష అధ్యక్ష వైసీపీ వైసీపీ సభ్యులకి కొన్ని డిపార్ట్మెంట్స్ మీద మీరు ప్రశ్న లేకపోతే మీకు గౌరవం ఉంటుంది కొన్ని డిపార్ట్మెంట్ల మీద ప్రశ్న లేయకూడదు అధ్యక్ష లిక్కర్ మీద ప్రశ్నలు ఏడువేంటి అధ్యక్ష లిక్కర్ మీద ప్రశ్న ఏడువేంటి అందులో మళ్ళీ క్యాలిక్యులేషన్ సార్ గత డిసెంబర్ లో ఎంత సరుకు ఈ డిసెంబర్లో ఎంత సరుకు బాగా తాగించేస్తున్నారు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క బ్రాండెడ్ లిక్కర్ ఆంధ్రప్రదేశ్ లో దొరికింది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది అధ్యక్ష ఆ రోజు ప్రెసిడెంట్స్ మెడల్ అని చెప్పి మన టీ దుకాణంలో అధ్యక్ష టీ దుకాణంలో టీ చేసి వెంటనే ఇస్తే తాగేసేటట్టుగా వీళ్ళు సొంత కంపెనీల్లో లిక్కర్ తయారు చేసి నాసిరకం లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుని ఆ రోజు చాలా మంది ఇతర రాష్ట్రాల్లో బ్రాండెడ్ సరుకు అంతా తెచ్చుకొని వాటికి ట్యాక్స్ లేకుండా ఆ రోజు తాగారు ఈ రోజు అదంతా స్ట్రీమ్లైన్ చేసి కట్టడి చేసి ప్రతి పైసా ప్రభుత్వ ఆదాయానికి తీసుకొస్తుంటే దానికి డొంక తిరుగుడుగా మీరు ఎక్కువ తాగించేస్తున్నారని ప్రశ్న సభవు కాదు రెండవది బెల్ట్ షాప్లు అధ్యక్ష అధ్యక్ష మీరు వినాలి బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్యన ఏ మార్కెట్లోకి వెళ్ళినా సరే కొత్త రకం ప్యాంట్లు వచ్చాయి అధ్యక్ష నేను కూడా చూశాను ఒక కి పదిహేను పాకెట్లు ఉండే నేను ఎక్కడ చూడలేదు ఏంటి పదిహేను పాకెట్లు ఫ్యాంట్ దొరికిందంటే పదిహేను బాటిల్స్ లో పెట్టుకొని ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ చేసి మద్యం తాగించిన వాళ్ళు ఈరోజు బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు నేను వైసీపీ ఎమ్మెల్సీలకి నేను ఒకటే కోరుతున్నాను మీద శాండ్ మీద మైన్ మీద భూముల మీద మీరు ఎన్ని కొచిన్లు తగ్గించుకుంటే అంత గౌరవం పెరుగుతుంది తప్ప ఏదో అడ్డగోలుగా మాట్లాడి ప్రభుత్వాన్ని మీరు ఏదో ఎరకని పెట్టాలంటే అది మీరు అవివేకము ప్రజలు నవ్వుకుంటున్నారు వైసీపీ సభ్యులు లెక్కల మీద కొచ్చినేసిన ఇసుక మీద కోసినేసిన మైన్స్ మీద కూర్చునేసిన ల్యాండ్స్ మీద వచ్చినేసినా నవ్వుకుంటున్నారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి